పెరవలి మండలం అన్నవరప్పాడు గ్రామానికి చెందిన జనసేన పార్టీ కార్యకర్త సాపిరెడ్డి గౌతమ్ ఇటీవల ప్రమాదవశాత్తు మృతి చెందాడు. అన్నవరప్పాడు గ్రామ జనసేన పార్టీ అధ్యక్షుడు పోపుప్పు సూర్య నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఆ గ్రామానికి విచ్చేసిన రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ మృతుని కుటుంబానికి మంజూరైన ఐదు లక్షల బీమా పరిహారం చెక్కును అందజేశారు. మృతుడు గౌతమ్ కుటుంబ సభ్యులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా నిర్వహించిన విలేకరుల సమావేశంలో మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ జన సైనికులకు అనుకోని విధంగా ప్రమాదాల బారిన పడి క్షతగాత్రులు మృతి చెందిన జన సైనికుల కుటుంబాలని ఆదుకోవడమే లక్ష్యంగా జనసేనాని పవన్ కళ్యాణ్ ఈ పథకం ప్రవేశపెట్టినట్టు చెప్పారు. ఎంతో మందికి ఇది ఉపయోగపడిందన్నారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు సుమారుగా పది లక్షల సభ్యత్వాలు నమోదయ్యాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పెరవలి మండల అధ్యక్షుడు పిప్పర్ రవి, పొప్పప్పు నాగేశ్వరరావు, ఆకుల సుబ్బారాయుడు, బొలిశెట్టి ప్రసాద్ పాల్గొన్నారు.
పద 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 పద.
పాప
మా తల్లికి ఉండి ఎంత బాధ ఉంటుందో మాకు తెలుసు. మరి అది కొంచెం దిగమింగుకోవాలి తప్పదు. దేని మన చేతుల్లో ఉన్నది కాదు కదా.
డిగ్రీ చదువుతున్నాను.
ధైర్యంగా ఉండండి అమ్మా.
పాప డిగ్రీ చదువుతున్నాను సార్, అందుకని.
చెప్పండి వారు ఒకసారి. అన్నవరపాడులో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుడు ప్రమాదవశాత్తు మరణించడం వల్ల జనసేన పార్టీ ఇచ్చినటువంటి హామీ మేరకు ఆయనకి క్రియాశీలక సభ్యత్వం ఉన్న తర్వాత ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ మొత్తాన్ని తీసుకుని ఆ చెక్కుని పవన్ కళ్యాణ్ గారు పంపిస్తే నేను రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చాలా ఉన్నతంగా తీర్చిదిద్దారు, రూపకల్పన చేశారు. కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి సమావేశాలకు కానీ బహిరంగ సభలకు కానీ పెద్ద ఎత్తున జనం రావటం, మీటింగులో పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. తిరిగి వెళ్ళేటప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా కొన్ని కొన్ని ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని నాలుగు సంవత్సరాల క్రితం పవన్ కళ్యాణ్ గారు ఇన్సూరెన్స్ కంపెనీ వారితో మాట్లాడి తాను కూడా కొంత డబ్బు దానికి జమ చేసి క్రియాశీలక సభ్యత్వం ఐదు వందల రూపాయల సభ్యత్వాన్ని తీసుకుంటే సంవత్సరం మొత్తం కూడా ఏ చిన్న ప్రమాదం జరిగినా పెద్ద ప్రమాదం జరిగినా, మామూలు చిన్న చిన్న ప్రమాదాలు అయితే యాభై వేలు డెబ్బై వేలు అలాగా, పెద్ద ప్రమాదం జరిగితే ఐదు లక్షల రూపాయలు ఇచ్చేలాగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కార్యకర్తలకి రక్షణగా నిలబడినటువంటి కార్యక్రమంగా దీన్ని తయారు చేయడం జరిగింది. ఇప్పటికే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కానీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ అనేక మంది ప్రమాదాల బారిన పడినటువంటి క్రియాశీలక సభ్యులకి ఈ చెక్కులు ఇవ్వడం జరిగింది. అందువల్ల ఇవాళ దాదాపు ప్రతి గ్రామంలో కూడా క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న వాళ్ళు సంవత్సరం సంవత్సరానికి.